పబ్లిక్ డిమాండ్ కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పబ్లిక్ డిమాండ్ కార్యక్రమాన్ని సమర్పించువారు గుండా భాగ్యమ్మ ధనరాజ్, పదకొండవ వార్డు కౌన్సిలర్, తుర్కయాంజాల మున్సిపాలిటీ. ఈ నాయకుడంటే అవినీతి పరులకు సింహ స్వప్నం, ఆపదలో ఉన్న వారికి అభయహస్తం, పదవులు ఉన్నా లేకున్నా ఎప్పుడు ప్రజల్లో ఉండే నాయకుడు, సామాన్య కార్యకర్తలను నాయకులుగా తీర్చిదిద్దే ఒక కర్మాగారం అతనే. సీనియర్ కాంగ్రెస్ నాయకులు, పరిచయం అక్కర్లేని వ్యక్తి ఇబ్రహీంపట్నం MLA మల్రెడ్డి రంగారెడ్డి. గొప్ప నాయకునికి మంత్రి పదవి ఇవ్వాలా? దీనిపై మన ఎన్ఎన్టీవీ ఛానల్ పబ్లిక్ డిమాండ్ కార్యక్రమం ద్వారా రంగారెడ్డి జిల్లా ప్రజల అభిప్రాయాన్ని వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
తుర్కయాంజాల్ కౌన్సిలర్ గుండా భాగ్యమ్మ ధనరాజ్. ఎందుకంటే మన ఇబ్రహీంపట్నం MLA మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎన్నిసార్లు మూడు సార్లు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. ఆయన వర్గంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, సర్పంచులు టోటల్గా ఈయన గెలిపించుకోవడం జరిగింది కదా మూడు సార్లు కూడా. అయినా కూడా ఈయన సర్పంచ్గా, బ్యాంక్ చైర్మన్గా, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు. పార్టీ కోసం ఎంతో త్యాగం చేసి, పదవుల కోసం కాకుండా పార్టీ కోసం ఎంతో కష్టపడి త్యాగం చేసిన మనిషిగా ఆయన ఖచ్చితంగా మంత్రి పదవి అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మనం డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా ఎన్టీవీ టీవీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా రంగన్నకు మంత్రి పదవి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తుర్కయాంజాల్ చెక్క యాదగిరి మా MLA మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని మా ఊరు ప్రజలందరూ కోరుకుంటున్నాము. మేము కూడా కోరుతున్నాము.
మరి మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో అత్యధిక మెజార్టీతో గెలిచి మధ్యనే ఉంటూ ప్రజల కష్టాలు తీరుస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని, మరి మా ఉద్యమకారుల కష్టాలు కూడా తెలుసుకొని ప్రతిరోజు మీ కష్టాలు తీరుస్తానని తెలియజేస్తున్నారు కాబట్టి అతనికి ఖచ్చితంగా కాంగ్రెస్ అధిష్టానం రంగారెడ్డి గారికి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇట్లు ఉద్యమకారుల ఫోరం, రంగారెడ్డి జిల్లా.
నా పేరు కాటం రాజ్ గౌడ్. నేను ఏవీ నగర్ టూ తుర్కెంజాలో నివసిస్తున్నాను. ఈ ఏరియాకి మల్రెడ్డి రంగారెడ్డి గారు భారీ మెజారిటీతో ఎమ్మెల్యే పదాన్ని గెలుచుకున్నందుకు మంత్రి పదం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. దయచేసి అందరూ సహకరించాలని కోరుతున్నాము.
పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని రవికుమార్ నా పేరు. మాది ఇక్కడ తొర్రూరు. మరి ఈరోజు మరి మా మల్రెడ్డి సాబ్ గారు ఎమ్మెల్యే గారికి మరి మంత్రి పదవి క్యాబినెట్లో ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గిరిజన బిడ్డల కోసం, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కోసం నిత్యము శ్రమిస్తూ ఎంతో ఆపదలో ఉన్న వారిని ఆదుకునే మంచి మనసున్న నాయకుడు. కాబట్టిగా మరి రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో ఈసారి మరి కంపల్సరీ మా మల్రెడ్డి గారు సార్ గారికి మంత్రి పదవి ఇచ్చి మా గౌరవాన్ని కాపాడతారని ఆశిస్తూ మరి మా డిమాండ్ కూడా ఇది.
నా పేరు రాములు, తుర్కయంజాల్ మున్సిపాలిటీ నుంచి మాట్లాడుతున్నాను. మా నియోజకవర్గం ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు అతనికి మంత్రి పదవి ఇవ్వాలని మేము ఇక్కడ నుంచి కోరుకు.
తుర్కయంజాల్ వాసిని ఇక్కడ వినాడు మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము, డిమాండ్ చేస్తున్నాము ప్రజల.
నమస్తే, నా పేరు మధ్య లక్ష్మారెడ్డి, పెద్దంబర్పేట విలేజ్, డిసిసి వైస్ ప్రెసిడెంట్ను. మన రంగారెడ్డి గారికి కంపల్సరీ మినిస్టర్ ఇవ్వాలని గురించే మాట్లాడుతున్నాము. ఇంత పెద్ద మహానగరంలో టీఆర్ఎస్ ప్రపంచం ఉన్న రంగారెడ్డి బాటి మేయాడితో నలభై వేల మేయాడితో గెలుచుకొచ్చాడు. రంగారెడ్డి ఉన్న ఎమ్మెల్యేనే, ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యేనే, ప్రజానాయకుడు పిలువబడే అందరు రంగన్న ముద్దుగా పిలుచుకునే వ్యక్తిగా పిలువబడే రంగన్న రంగారెడ్డి గారికి కంపల్సరీ మినిస్టర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు.
నేను మీ Pasula Rajender, councillor Peddamberpet municipality and floor leader. రాష్ట్రపతి పురస్కారాలు ఇరవై ఇరవై ఏడు కానీ ఇరవై మూడు అందుకోవడం జరిగింది. అది ఆయన అభివృద్ధిలో పాలనలో భాగంగానే జరిగిందని వినియోగించుకున్నాను. అదేవిధంగా మన ఈ గత పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే లేనప్పటి నుంచి ఇట్లా మా మల్రెడ్డి రంగారెడ్డి గారు పార్టీని పోరాటాలు చేసి ఖచ్చితంగా ఆ దుష్టపాలనకు అంతమించడానికి మల్రెడ్డి రంగారెడ్డి ఇట్లా కారణము. దీన్ని బట్టి మల్రెడ్డి రంగారెడ్డి ప్రజల్లో ఉన్న ఆదరణ ఏమో అర్థమవుతుంది. కనుక అధిష్టానం ఇది పరిగణన తీసుకొని మల్రెడ్డి రంగారెడ్డి గారికి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you. ఒక చేత్తో పార్టీని కాపాడుకుంటూ, అదేవిధంగా రెండవ చేత్తో కార్యకర్తలకు భరోసా ఇస్తూ నేనున్నానని తెలుసు ఎన్నో ఎజిటేషన్ చేసి గవర్నమెంట్ మీద అయినా ఏ ఏ రోజు ఆయనకు ఎమ్మెల్యే పదవి ఉన్నా లేకున్నా కానీ ఆయననే ఎమ్మెల్యే అనే రీతిగా చేస్తూ మా అందరికీ చేదోడు వాడుకుంటూ గవ గవర్నమెంట్ వచ్చే విధంగా రంగన్న గారు ఆయన పరిపాలనలోనే మేమందరం ఇట్లా ఎంపీటీసీలు కానీ, జెడ్పీసీలు కానీ, ఎంపీపీలు కానీ, కౌన్సిలర్లు కానీ, మెంబర్లు కానీ అత్యధికంగా రాష్ట్రంలోనే గెలిపించుకున్న ఘనత రంగారెడ్డి గారికి ఉన్నది. జై కాంగ్రెస్, జై మల్రెడ్డి గారు.
రంగారెడ్డి జిల్లా పరిధిలో సీనియర్ మోస్ట్ మూడోసారి ఎమ్మెల్యే అయినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవిలో స్థానం కల్పించాలని కాంగ్రెస్ పార్టీ ఇబ్రాహీంపట్నం శ్రేణులు కానీ రంగారెడ్డి జిల్లా వాసులు కూడా కోరడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఎగ్జాంపుల్ ఇక్కడ హయత్ నగర్ మండలం తీసుకో, ఇప్పుడు ఉన్నటువంటి నూతనంగా ఏర్పడ్డటువంటి ఈ అబ్లాపూర్ మెట్ మండలం కానీ, తుర్కయంజాల్ మున్సిపాలిటీ కానీ, పెద్దంబర్పేట మున్సిపాలిటీ కానీ నైన్టీన్ ఎయిటీ టూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు అయితే మంత్రివర్గంలో స్థానం ఉండెనో ఇప్పటి వరకు మంత్రివర్గంలో మా మా స్థా మా స్థానికులకు ఎవరికి కూడా అవకాశం రాలేదు. రాక వెనుకబడిపోతుంది మా నియోజకవర్గం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టింది పోయింది కూడా మన తెలంగాణలో. తర్వాత నీకు టీఆర్ఎస్ వచ్చింది, అది కూడా రెండు పర్యాయాలు చేసి పోయింది. అయినా కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఇక్కడ మంత్రివర్గంలో మా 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 స్థా మా ప్రాంతానికి ఈ స్థానం కల్పించకపోవడం వలన అనేక రకాలైన సమస్యలు, ప్రజా సమస్యలు అనుకో, లేకపోతే ఇంకా అభివృద్ధి విషయంలో కానీ వెనుకబాటు ఉండడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా అతనికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీకి అతను ఎప్పుడు అన్ని ప్రోగ్రామ్స్లో పాల్గొని అతను ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రతి పార్టీ కార్యకర్త కానీ, ప్రతి పేద పేద భేద ఎవరికి గరీబ్ సరీబ్ అనకుండా అందరినీ కూడా కలుపుకొని పోయేటువంటి మంచి వ్యక్తి, గుణం మంచి గుణం ఉన్నటువంటి నిస్వార్థపరుడైనటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించినట్టయితే రంగారెడ్డి జిల్లానే గాను రాష్ట్రంలో కూడా ఆయన యొక్క పనితనం ఏదనేది తెలుస్తుంది. ఆయన యొక్క అనుభవము రాష్ట్రానికి ఎంతో అవసరం కాబట్టి అతని మంత్రివర్గంలో స్థానం కల్పించవలసిందిగా మా పెద్దంబర్పేట మున్సిపాలిటీ తరపున ఇక్కడ పార్టీ అధ్యక్షునిగా కొత్తపల్లి జయపాల్ రెడ్డి నా పేరు, పార్టీ అధ్యక్షునిగా మరి ఇక్కడ ప్రాంత ప్రజల యొక్క పక్షాన నేను పోవడం జరుగుతూ ఉంది.
ఈరోజు మీడియా మిత్రులకి నమస్కారం. నేను జోర్కా గీత శ్రీరాములు ముదిరాజ్, పెద్దంబర్పేట మున్సిపాలిటీ, గ్రామం కుంట్లూరు. ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో ఎటువంటి ఎమ్మెల్యే కానీ ఎంపీపీలు కానీ ఇంకేమి లేని రోజుల రోజులలో కరువు ఉన్న టైంలో కూడా టీఆర్ఎస్ పార్టీ చాలా ధీటుగా ఉన్న టైంలో మన రంగన్న ఎంతో కష్టపడి మూడు ఎమ్మెల్యే మూడు ఎంపీపీలు కా మూడు మున్సిపాలిటీలు గెలుచుకోవడం జరిగింది. అలాంటి సమయంలో పార్టీకి వెన్నంటూ ఉండి పార్టీని నడిపించుకొచ్చిన వ్యక్తి రంగన్న. ఆ రంగన్నకి ఈరోజు మంత్రి పదవి రావాలని మా తరపున, మా కౌన్సిలర్ల తరపున, మా మున్సిపాలిటీ తరపున మేము రంగన్నకి ఎల్లవేళలా మేము ఆ అవకాశం వస్తే మా రంగారెడ్డి గారికి ఎట్టి పరిస్థితుల్లో మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే, నా పేరు ఎంజాలగిరి, Congress party general secretary, Peddamberpet municipality. పదవిలో లేకున్నా కానీ కార్యకర్తలను కాపాడుకుంటూ పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలోని మూడు మండలాల్లో, మూడు మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతనే మల్రెడ్డి రంగారెడ్డి గారు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కూడా రంగారెడ్డి జిల్లాలోనే అత్యంత భారీ మెజార్టీతో గెలిచిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన కూడా మల్రెడ్డి రంగారెడ్డి గారే. ఈ విషయాలన్నీ పరిగణనలోకి తీసుకొని అధిష్టానం ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని మేము అధిష్టానాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు నా పేరు వాంకుడ వినోద్ కుమార్, గిరిజన పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మాది ఇబ్రాహీంపట్నం నియోజకవర్గము, పెద్దంబర్పేట మున్సిపాలిటీ. మేము చెప్పేది ఒకటే, బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం ఎప్పుడు రెయ్యి పగలు శ్రమించే నాయకుడు ఈరోజు మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మంచి కాంగ్రెస్ హైకమాండ్ గుర్తించి ఈ మినిస్టర్ ఈ ఈ ఈ ఈ క్యాబినెట్లో, రేవంత్ రెడ్డి క్యాబినెట్ క్యాబినెట్లో కంపల్సరీగా మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నీకు ఏ క్వశ్చన్ చెప్పు.
మా ఎమ్మెల్యే రంగారెడ్డి పదవి మంచి మంచోడు, ఆయనకు పదవి ఇవ్వాలి, మంత్రి మంత్రి పదవి ఇవ్వాలి మళ్ళీ మల్లారెడ్డి రంగారెడ్డి.
ఎమ్మెల్యే రంగారెడ్డి చాలా మంచోడు. మాకు అనుకున్నవన్నీ ఖాయం చేస్తాను ఒప్పుకుండు. ఆయనకి ఇప్పుడు మంత్రి పదవి తప్పకుండా ఇవ్వాలి.
మంత్రి పదవి ఇవ్వాలి రంగారెడ్డి.
మా నియోజక ఎమ్మెల్యే గారు శ్రీమతి మల్రెడ్డి రంగారెడ్డి గారు ఆయనకు మంత్రి పదవి ఇచ్చి ప్రోత్సహిస్తే మాకు కూడా అన్ని డెవలప్మెంట్ ఇంకా ఎక్కువవుతాయని మా ఉద్దేశము, మా మనవి.
అలాంటి మంచి వ్యక్తికి ఒక మంచి మంత్రి పదవి తప్పకుండా రావాలి. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో కష్టపడుతున్నాడు కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి తనకు మంత్రి పదవి ఇచ్చి ఈ
మల్రెడ్డి రంగారెడ్డి గారు ప్రజల మనిషి, ఎప్పటి నుంచో కాంగ్రెస్లో బాగా పని చేస్తాడు. మాకు ఆయనకు మంత్రి పదవి కావాలి. మాకు పనులు అవుతాయి ఇక్కడ మా కాలనీ గురించి ఎక్కడైనా కూడా ఇక్కడ ఈ ఏరియాలో ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలండి. ధన్యవాదాలు.
మా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే పదవిలో ఉన్నా లేకున్నా కూడా మాకు ఎప్పుడు కూడా సహ సహకారం చేస్తారు మా నియోజక నియోజకవర్గానికి. ఆయన ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
పదవి ఉన్నా లేకపోయినా కూడా మాకు అదే విధంగా సహకరించి ఏ పని అడిగినా కూడా మున్సిపాలిటీ ద్వారా కానీ ఏ డిపార్ట్మెంట్ నుంచి అయినా కానీ తొందరగా మాకు పనులయ్యేలా సహకరించిండు. చాలా మంచి వ్యక్తి, చాలా అందరినీ అభిమానిస్తారు, చాలా అభివృద్ధికి చాలా సహాయకార సహకారాలు అందిస్తున్నారు.
గారికి మంత్రి పదవి ఇవ్వాలి.
రంగారెడ్డి సార్కు మంత్రి పదవి ఇవ్వాలి.
మూడో వార్డు కౌన్సిలర్ మోత మన్యమ రామలింగం గారు, కళానగర్ పసుమముల గ్రామం అంటాడిది, పెద్దంబర్పేట మున్సిపాలిటీలో మన రంగారెడ్డి మల్రెడ్డి అన్నగారు, మన ఎమ్మెల్యే ముద్దుబిడ్డ మల్రెడ్డి గారు ఇప్పుడు మనకు పదవులో ఉన్నా లేకపోయినా మన జనం గురించి, ప్రజల గురించి ప్రజల గురించి బాగా కష్టపడతాడు. ఇట్లు మన అన్నగారికి, రంగారెడ్డి అన్నగారికి మంత్రి పదవి రావాలని కోరుతున్నాము.
MLA మల్రెడ్డి రంగారెడ్డి గారికి ఖచ్చితంగా మినిస్టర్ ఇవ్వాలి. ఆయన ప్రజల మనిషి. ఈసారి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం మా ప్రజల నుంచి, మా కళానగర్ వాసుల నుంచి మేము ఖచ్చితంగా ఆయన రావాలని కోరుకుంటున్నాం.
ఇచ్చేదాకా మేము పోరాడతాం, ఈ ఉద్యమం ఆగదు మాది.
పోరాడుతూనే ఉంటాం, ఇట్నే ధర్నాలు చేస్తూనే ఉంటాము, ఆగనే ఆగము.
జై రంగన్న. మల్రెడ్డి రంగారెడ్డి అన్నగారికి మినిస్టర్ పదవి రావాలని మా ఆటో యూనియన్ తరఫున, కళానగర్ అసోసియేషన్ తరఫున మేమందరం డిమాండ్ చేస్తున్నాం. మినిస్టర్ పదవి రాకపోతే మేము కళానగర్ తరఫున ఆయనకి రా రాస్తారోకోలు చేస్తామని డిమాండ్ చేస్తున్నాం. జై రంగన్న.
ఈనాటి పబ్లిక్ డిమాండ్ కార్యక్రమాన్ని సమర్పించువారు గుండా భాగ్యమ్మ ధనరాజ్, పదకొండవ వార్డు కౌన్సిలర్, తుర్కయాంజాల మున్సిపాలిటీ.
నా పేరు Erpula Raju, Manchal mandal Congress party working president. గతంలో బీఆర్ఎస్ ఎంత నిర్వీర్యం చేసి ఎన్ని ఇబ్బందులు పెట్టినా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఈ కాన్స్టిట్యున్సీలో ప్రజలతోని మమేకమై ప్రజల పక్షాన నిలబడి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. రంగారెడ్డి జిల్లాలో కేవలము ఒకే వ్యక్తి గెలిచినంటే అది ప్రజల ఆత్మాభిమానము, ప్రజల అభిమానంతో గెలిచిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మా యొక్క డిమాండ్ చేస్తాం. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎంత నిర్బంధం చేసినా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లను కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను రంగన్న గారు తన కోడి ఏదైతే తన పిల్లలను రెక్కల చాటు కింద ఏ విధంగా దాచుకుంటుందో ఆ విధంగా రంగన్న గారు కార్యకర్తలను కాపాడుకోవడం జరిగింది. అలాంటి వ్యక్తి ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీలో మూడు మున్సిపాలిటీలు, మూడు మండలాలు విజయకేతనం ఎగరేయడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడ గెలవలేనటువంటి మూడు మండ మూడు జెడ్పీటీసీలు, మూడు మున్సిపాలిటీ చైర్మన్లను కైవసం చేసుకుంది. కాబట్టి అలాంటి వ్యక్తికి మంత్రి పదవిలో రంగన్న రంగన్న గారు లాంటి ప్రజాదరణ కలిగినటువంటి గొప్ప వ్యక్తికి మంత్రి పదవిలో చోటు కల్పించాలని చెప్పి మా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాది ఆగపల్లి మాది ఆగపల్లి గ్రామము, మంచాల మండలము. నా పేరు శ్యామల. ఆ ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి కావాలి, మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కృష్ణ, విలేజ్ వచ్చేసి కాగజ్ఘాట్, మండల్ మంచాల. మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాము.
మర్రెల్లి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలి.
మల్రెడ్డి రంగారెడ్డి సార్కు
ఎల్లప్పుడూ మేము ఆయనతో మంచిగానే ఉంటాము. ఆయన మంత్రి పదవి ఇవ్వాలి, మంచిగానే చేస్తుండు ఇప్పుడైతే.
నా పేరు భాస్కర్, గ్రామం కాగజ్ఘాట్, మంచాల్ మండల్, రంగారెడ్డి జిల్లా. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మల్రెడ్డి రంగారెడ్డి గారి మంత్రి పదవి ఇవ్వాలని.
అలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ గ్రామ ప్రజలము, జనాలు ఈ యొక్క ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటూ.
ముగ్గురు జడ్పీటీసీలను, అదేవిధంగా ముగ్గురు ఎంపీపీలను, ముగ్గురు మున్సిపల్ చైర్మన్లను గెలిపించుకున్నటువంటి ఘనత మల్రెడ్డి రంగారెడ్డి గారికి దక్కుతుంది. కార్యకర్తలను కాపాడడంలో కానీ, మరి ఒక కార్యకర్తను నాయకుడిగా తీర్చిదిద్దడంలో కానీ మల్రెడ్డి రంగారెడ్డి గారు ముందంజలో ఉంటారు. వారికి మంత్రి పదవి ఇవ్వడం వల్ల ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం మరి వెనుకబడినటువంటి యాచారం, మంచాల, ఇబ్రాహీంపట్నం మండలాలు అభివృద్ధి చెందడమే కాకుండా మరి ఈ నియోజకవర్గం, అదేవిధంగా ఈ జిల్లా, అదేవిధంగా ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి పదంలోకి దూసుకెళ్ళిపోతుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి గారి అనుభవాలను, మల్రెడ్డి రంగారెడ్డి గారి రా ఆయనకున్నటువంటి ప్రజల్లో ఉన్న మమేకమైనటువంటి నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రను మంత్రి పదవి ఇవ్వడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఇంకా పదిహేను ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఈ పెద్దలకందరూ కూడా మీ ద్వారా ఎన్ఎన్టీవీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాము.
ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి కంపల్సరీ మంత్రి పదవి ఇవ్వాలని ఇట్లా మా కోరుకుంటున్నాం. అదే మా డిమాండ్.
हमारे मल्रेड्डी रंगारेड्डी अन्ना को मिनिस्टर पोस्ट देना है। నా పేరు సయ్యద్ ఇసాక్, అబ్దుల్లాపూర్ మెట్టు. మా రంగారెడ్డి అన్నకు పదవి సీటు ఇవ్వాలి ఆయనకు.
హలో, మహమూద్ ఎండి మహమూద్, అబ్దుల్లాపూర్ మెట్ మండల్. ఈరోజు ఎన్టీవీ వాళ్ళు మన శాసన సభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి గురించి ప్రజలను తెలుసుకున్నాం. మల్రెడ్డి రంగారెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. ఆయన ప్రజల గురించి ఎన్నో పోరాటాలు ప్రజల మధ్యలో ఉంటారు. ఆయనను యథావిధిగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మినిస్టర్ పదవి ఇవ్వాలని మేము కోరుతున్నాం.
మాది లష్కర్ కూడా.
చెప్పండి చెప్పండి.
మా మల్లారెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము కోరుతున్నాం. మల్లారెడ్డి రంగారెడ్డికి
మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలి.
మంత్రి పదవి ఇవ్వవలసింది.
మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి గారికి మంత్రి పదవి ఇవ్వాలని మేము ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యూన్సీ తరఫున మనవి చేస్తున్నాం.
మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మంత్రి పదవి ఇవ్వాలి.
మా నాగర్పూర్ గ్రామం. మేము రంగారెడ్డి జిల్లాలో ఒక్క ఎమ్మెల్యేనే గెలిచిండు రంగారెడ్డి. ఆయనకే మంత్రి పదవి ఇవ్వాలని న్యాయం ఇస్తురని ఆశిస్తున్నా.
నా పేరు అల్లే కుమార్. ఇక్కడ మహేశ్వరంలో శివగంగా టెంపుల్ చైర్మన్ని. మరి మా రంగారెడ్డి జిల్లాలో మా కాంగ్రెస్ పార్టీ తరఫున మల్రెడ్డి రంగారెడ్డి గారు ఒక్కరే గెలిచారు కాబట్టి వారికి మంత్రి పదవి ఇవ్వాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే మా రంగారెడ్డి జిల్లాలో మంత్రి లేక అవస్థలు పడుతున్నాం కాబట్టి మరి మల్రెడ్డి రంగారెడ్డి గారికి కంపల్సరీ ఇవ్వవలసిందిగా మా డిమాండ్ చేస్తున్నాం.
మన మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడిని కాకేశ్వర్ నా పేరు. మన కొత్త రంగారెడ్డి జిల్లాలో మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ గెలిచిండు.
బాబు, మహేశ్వరం నియోజకవర్గం, రంగారెడ్డి డిస్టిక్. రంగారెడ్డి డిస్టిక్ తరఫున మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ నుంచి మల్రెడ్డి రంగారెడ్డి గారు గెలిచారు. మనకు మంత్రి పదవి ఇవ్వాలని మా యొక్క అభిప్రాయం.
నా పేరు జావీదు, మహేశ్వరం నివాసిని. రంగారెడ్డి మల్రెడ్డి గారికి మినిస్టర్ ఇస్తే చాలా బాగుంటుంది. ఆయన రంగారెడ్డి జిల్లాకు మంచి అభివృద్ధి చేస్తాడు. ఆయన ఏ పార్టీ మారలే ఇప్పటి వరకు కూడా. పార్టీ గవర్నమెంట్ ఉన్నా లేకున్నా ప్రజలలో తీసుకొని వెళ్ళిండు. ప్రజలు ఆయన వెంట ఉన్నారు.
సురేందరు, మా తుక్కు కూడా ఇప్పుడు రంగారెడ్డి జిల్లా నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన మా మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు మోతీరామ్, బాసాగూడ తండా, తుక్కుగూడ విలేజ్.
రంగారెడ్డి జిల్లా
మల్లారెడ్డి రంగారెడ్డికి మినిస్టర్ ఇవ్వాలి.
ఈనాటి పబ్లిక్ డిమాండ్ కార్యక్రమాన్ని సమర్పించువారు గుండా భాగ్యమ్మ ధనరాజ్, పదకొండవ వార్డు కౌన్సిలర్, తుర్కయాంజాల మున్సిపాలిటీ. చూసాముగా, ఇంతటి అశేష ప్రజాదరణ గల నాయకునికి మంత్రి పదవి లభిస్తుందని ఆశిద్దాం. నమస్తే.